అందరికీ నమస్కారం. ఇప్పుడే లేటెస్ట్గా ఆసరా పెన్షన్కి సంబంధించి 4016లపై రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు ఇవ్వనుందనే గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారాన్ని మనం స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరందరూ కామెంట్ సెక్షన్లో ఒక ప్రశ్నకి సమాధానం ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మీ తోటి వారు ఆందోళన చెందుతున్నారు. అలాగే మీ ఆందోళనకి కూడా సమాచారం ఆ కామెంట్ సెక్షన్ బాక్స్ని మీరు కూడా ఓపెన్ చేస్తే తెలుస్తుంది. ఆ క్వశ్చన్ ఏంటి అంటే, జూలై నెలలో మీకు ఆసరా పెన్షన్ అందిందా అందలేదా? అంటే జూన్లో ఇచ్చే ఆసరా పెన్షన్ జూలైలో ఇస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఈ జూలైలో ఇప్పటి వరకు ఆసరా పెన్షన్ మీకు చేతికి వచ్చిందా రాలేదా? వస్తే ఎస్ అని చెప్పి, రాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. Yes or no, yes or no, ఈ రెండిట్లో లేదో ఒకటి కామెంట్ చేసి మీరు కూడా ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్ని చెక్ చేసుకోండి. చాలామంది ఏమంటున్నారంటే వచ్చింది అని చెప్పేసి అంటున్నారు, చాలామందిలో కొంతమంది నో అని చెప్పేసి అంటున్నారు. మీరు ఏ అభిప్రాయంతో కూడుకొని ఉన్నవారు ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మీకు వచ్చిందా రాలేదా అనేది మీరు కూడా చాలామంది ఎలా ఆలోచనతో ఉన్నారనేది వీడియో కింద కామెంట్ సెక్షన్లో ఓపెన్ చేసుకొని చూడండి. ఇక లేట్ చేయకుండా 4016లకి సంబంధించి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆగస్టు నెలలో 4016 రావడానికైతే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అయితే అవుపిస్తున్నాయి. ఎందుకు అంటే మాత్రం ఆగస్టు నెలలో రాష్ట్ర ప్రభుత్వం ఒక పథకానికి శ్రీకారం చుట్టబోతుందనే సమాచారాన్ని చేరవేసినట్లుగా తెలుస్తుంది. అదే ఆసరా పెన్షన్కి సంబంధించి మహాలక్ష్మి పథకానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నిధుల అంశానికి సంబంధించి కేంద్ర మంత్రులతో సమీక్ష నిర్వహించారు. ఇప్పుడు చేయూత పథకాన్ని ఇంప్లిమెంట్ చేసి చాలామందికి చేయూతగా నిలవాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అందుకే ఆగస్టు నెలలో ఈ 4016ల ఆసరా పెంపు పెన్షన్ ఉండబోతుందనే సమాచారం అయితే స్పష్టంగా ఉంది. కాబట్టి ఆగస్టు నెల నుండి అందరూ కూడా 4016, 6016 అనేవి అందుకోబోతున్నారు. సో ఇదే సూపర్ గుడ్ న్యూస్ అప్డేట్ అనమాట. అండ్ మీకు ఆసరా పెన్షన్కి సంబంధించి ఇక ఎప్పటి నుండి స్టార్ట్ చేయమని చెప్పేసి సీఎం గారిని కోరుతారనేది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. అలాగే ఇప్పటివరకు మీకు ఆసరా పెన్షన్ వచ్చిందా రాలేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో వస్తే ఎస్ అని చెప్పేసి, రాకుంటే నో అని చెప్పి సమాధానం తెలియజేయండి. ధన్యవాదాలు.